ఇలా చేస్తున్న రైతులతో మాట్లాడిస్తే మీకు ప్రేరణ, స్ఫూర్తి, పరిచయాలు, సంబంధాలు ఉంటుంది. ఝాన్సీ లక్ష్మీబాయి అని ఆవిడ మా వికారాబాద్ జిల్లాలో ఆవిడ కూడా తాండూరు దగ్గర దేశీయ ఆవులను పెట్టుకుని అలాగే డ్రాగన్ ఫ్రూట్ పండిస్తా ఆవిడ మొదటి పంటని ఆ ఊర్లో గర్భిణీలకి, బాలింతలకి ఇచ్చింది హాస్పిటల్కి వెళ్ళి. అసలు ఐడియా ఎంత గొప్పగా ఉంది కదమ్మా. అమ్మ రండి. ఇలాంటి వాళ్ళ మాటలు వింటే నేనేం చేయొచ్చు అని మీకు అనిపించవచ్చు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Jhansi Lakshmi. నేను వికారాబాద్ జిల్లాలో తాండూరు దగ్గర ఒక మూడు ఎకరాల్లో డ్రాగన్ ఫ్రూట్ పండిస్తున్నాను. దాంతోపాటు ఇంకా కొన్ని కూరగాయలు, అన్ని రకాల పండ్లు పెట్టుకుని ఉన్నాను ఇంటి వరకు. ప్రధాన పంటగా డ్రాగన్ ఫ్రూట్ మాత్రం చేస్తున్నాను. అయితే మనం అందరం ఎండలు ఎండలు ఉష్ణోగ్రతలు పెరిగిపోయాయి అని అనుకుంటున్నాం, కానీ ఎందువల్ల పెరుగుతున్నాయి అనేది ఎవ్వరూ ఆలోచించట్లేదు. మనం అందరం ఫస్ట్ ఆవును మర్చిపోయాము. అసలు పంట అంత బీడు భూములు అయిపోయాయి ప్రతి చోట. నాకు యాభై ఎకరాలు ఉంది, ఇరవై ఎకరాలు ఉందని గొప్పగా చెప్పుకుంటున్నారు, కానీ అసలు అందులో ఏదో ఒకటి చేయాలనే ఆలోచనలు ఎవరికీ రావడం లేదు. ఇప్పుడు నేను చెప్పుకొచ్చేది ఏంటంటే, మనం అందరం ఆరోగ్యం ప్రతి ఒక్కళ్ళకి కావాలి. అది భూమి ఉన్నా లేకపోయినా, ఎవరికి ఏది ఉన్నా లేకపోయినా కూడా ఆరోగ్యం ప్రతి ఒక్కళ్ళకి కావాలి. అయితే ఎవరికైనా ఒక చిన్న అర్ధ ఎకరం ఉన్నా కూడా ఎవరికి కావాల్సినవి వాళ్ళు పండించుకుంటే ప్రతి ఒక్కళ్ళు మనం ఆరోగ్యంగా ఉంటాము. ఆరోగ్యం అనేది మనకి ఒక రోజుతో వచ్చేది కాదు. ఇది మనం తినే ఆహారాన్ని బట్టి, మన జీవనశైలి బట్టి వస్తుంది. కరోనా టైంలో ప్రతి ఒక్కళ్ళని చూసాం, ఎవరికైతే ఇమ్యూనిటీ బాగా ఉందో వాళ్ళు మాత్రమే ఇబ్బంది లేకుండా జీవించగలిగారు. అది చాలు మనకి. ఇంకా మనం ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలా ఉండాలి అని మనం మనకందరికీ అర్థం అవడానికి ఇందాక గురువుగారు చెప్పినట్టు నీటిని కాపాడుకోవాలి అని చెప్పారు. భూగర్భ జలాలన్నీ మనం తోడేస్తున్నాం, దానివల్లనే ఇలాంటి ఉష్ణోగ్రతలు కూడా పెరిగిపోతున్నాయి. లాస్ట్ ఇయర్ ఇంత ఎండ లేదు, మీరందరూ గమనించే ఉంటారు. అంతకుముందు ఈ ఇయర్ ఉన్నంత లేదు. ఒక నాలుగైదు సంవత్సరాలు వెనక్కి వెళ్తే రెండు మూడు సంవత్సరాల క్రితం ఉన్నంత ఉష్ణోగ్రతలు ఎక్కడ లేవు. నేను చెప్పుకొచ్చేది ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా ఏదో కష్టము, మార్కెటింగ్, అందరికీ సందేహం మార్కెటింగ్ మీద ఉంటుంది. చాలామందికి మంచి ఆహారం కావాలండి. ప్రతి ఒక్కళ్ళు ఎంతమంది పండించినా కూడా ఒక హైదరాబాద్లోనే మనం మంచి ఆహారం అందించలేము. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ధైర్యంగా వ్యవసాయంలోకి రావాలి అని చెప్పి నేను ఒక్కదాన్ని చేస్తూ ఉంటాను. ఇప్పుడు నాకున్న మూడు ఎకరాల్లో కూడా నేను ఒక్కదాన్ని చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా నా దగ్గర దేశవాళీ గోవులు కూడా ఉన్నాయి. సో ప్రతి ఒక్కరు కూడా మార్కెటింగ్ సమస్యలు అనేది ఏమీ ఆలోచించుకోకుండా అందరికీ మనకి చేతిలో సెల్ ఫోన్స్ ఉన్నాయి. మీ బంధువులు కానివ్వండి, మీకు తెలిసిన వాళ్ళకి మీరు పండించే పంటల్ని, లేదా మీకు చాలు నాకు ఎవరికి ఇవ్వక్కర్లేదు, నేను నేను నాకు నేను ఆరోగ్యంగా, నా కుటుంబం ఆరోగ్యంగా ఉంటే చాలు అని అనుకుని కూడా మీరు అందరు ప్రతి ఒక్కళ్ళు వ్యవసాయంలోకి రావచ్చు. కష్టము అని మాత్రం ఎవరు అనుకోవద్దండి. ఇంకొకటి ఏంటంటే రసాయనాలు వేస్తే కానీ పండవు అనేది కూడా చాలామందికి అపోహ ఉంది. అసలు డ్రాగన్ ఫ్రూట్లో చాలామంది నాతో పాటు రైతులు, నేను పెట్టిన అదే సంవత్సరంలోనే పెట్టిన వాళ్ళందరూ కొంత పంట ఎక్కువ తీసుకోగలిగారు. నేనైతే అంటే కొన్ని కారణాల వల్ల చేయలేకపోయినా వాళ్ళకంటే ఎక్కువ ధరకు అమ్ముకోగలిగాను నేను. ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు మీరందరూ ఒక ప ఫ్రూట్ తిన్న తర్వాత బాగుంది అని అంటే డెఫినెట్గా మళ్ళీ గుర్తుపెట్టుకొని చేస్తారు. నాకు బాగాలేదని అంటే మళ్ళీ ఇంక అక్కడికి ఎవరు రారు. ఇలాగ ప్రతి ఒక్కళ్ళు ఒక్కళ్ళు ఒక పండు తింటే అండి నాకు మళ్ళా ఒక ఇరవై నుంచి ముప్పై మంది కస్టమర్స్ అయ్యారు. సో మార్కెటింగ్ సమస్యలన్నీ కూడా ఏమీ ఉండవు. ఇలాంటి ఆహారం తింటే బాగుంటామా, ఆరోగ్యంగా ఉంటామా లేదా అనేది మన అందరికీ తెలుసు. మన తాతలు అమ్మమ్మలు వీళ్ళందరూ చూపించారు, వాళ్ళే మనకి లైవ్ ఎగ్జామ్స్ ఎగ్జాంపుల్స్. మనకి వాళ్ళకున్నంత ఓపిక మనకు ఉండట్లేదు. ప్రతి ఇంట్లో ట్యాబ్లెట్స్, ఎవరు ఆరోగ్యంగా లేరని నా ప్రతి ఇంట్లో ట్యాబ్లెట్స్ తింటూనే ఉంటారు. ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక సమస్య. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళందరూ కూడా హార్ట్ అటాక్స్ రావటం కానివ్వండి, కాళ్ళ నొప్పులు, ఆ నొప్పులు, ఈ నొప్పులు అని ప్రతి చోట చూస్తున్నాం మనం. మన పిల్లలకు మనం వెళ్ళి కూర్చొని కాళ్ళు నొక్కాల్సి వస్తుంది, అలాంటి పరిస్థితుల్లో ఉన్నాం ఇప్పుడు మనం. సో ఇదంతా కూడా ఆహారం మూలంగానే, ఆహారమే ప్రధాన కారణము. ప్రతి ఒక్కళ్ళు ఆరోగ్యంగా పండించుకొని రసాయనాలు లేనటువంటి గోవుతో పెట్టుకొని గోమూత్రము గోమయం వాడి మనం అందరూ ఒక అమృతాహారం పండించాలని కోరుకుంటున్నాను. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ధైర్యంగా ఇందులోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి. గురుగారు, నా number double seven zero two six three double one zero seven, double seven zero two six three double one zero seven. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ గురువుగారి పర్మిషన్ తోటి, ఇక్కడే నవీన్ గారని ఒక అతను ఉన్నారండి. రీసెంట్గా అతనికి బాబు పుట్టారు. ఎయిట్ అండ్ హాఫ్ మంత్లో బేబీ వెయిట్ చాలా తక్కువగా ఉంది మేడం, ఏం చేయాలి అని అంటే వెంటనే గురుగారికి చెప్పాను నేను. కుళ్ళకార బియ్యమును రైసు ప్రకృతి మన SPk మెథడ్లో పండించినటువంటి బియ్యము అవి తినమని చెప్పారు. అయితే మీరు నమ్మరు, అసలు చాలా హెల్తీగా పుట్టాడు, చాలా చాలా thanks madam అని నాకు ఫోన్ చేశారు నవీన్ గారు. ఇక్కడే ఎక్కడో ఉన్నారు, పర్మిషన్ ఇస్తే గురుగారు నవీన్ గారితో కూడా మాట్లాడిస్తారు.
ఇట్లాగా చాలా అండి. అసలు ఇంకొక ఆవిడ వరంగల్లో చాలా రోజుల నుంచి నాకు ఫోన్ చేసేదనమాట, మేడం ఎక్కడైనా ప్రోగ్రామ్ ఉంటే చెప్పండి చెప్పండి అని. అయితే వాళ్ళ హస్బెండ్ అడ్వకేట్, ఆయన యాక్సెప్ట్ చేసేవాళ్ళు కాదు, నువ్వు వెళ్ళి నువ్వేంటి పొలం చేసేది పొలం చేసేది అని. లాస్ట్ ఇయర్ వినాయక చవితి రోజు యాక్సిడెంట్ అయిందంట పాపం ఆయనకి. ఒక సిక్స్ మంత్స్ అయితే కానీ ఈయన నడవలేరు అట్లనంటే, తర్వాత త్రీ మంత్స్ తర్వాత హాస్పిటల్కి నడుచుకుంటూ తీసుకెళ్ళి తీసుకుని వెళ్ళారు ఆవిడ. నాకు ఎప్పుడు వారం వారం కాల్ చేసేదనమాట, ఈ వ్యవసాయం ఇవన్నీ అడిగి తెలుసుకునేవాళ్ళు. ఎందుకు ఈవిడ చేయట్లేదని ఒకరోజు నేనే చేశాను. ఏమైందండి చేయట్లేదు అంటే, ఇట్లా మా హస్బెండ్కి యాక్సిడెంట్ అయింది, ఇలాగ అన్నీ న్యాచురల్గా పండినవి దేశవాళీ విత్తనాలు వాటిలతో పండినవి బిన్ బియ్యము కూరగాయలు అన్నీ పెట్టాను. With in two and half మంత్లో మా హస్బెండ్ లేచి నడిచారు. ఇప్పుడు నన్ను కూడా చెయ్యి అంటున్నారు వ్యవసాయము. చాలా చాలా thanks madam, మీ గురించి ఇంట్లో ఎప్పుడు మీరు ఇలా చెప్పారని మాట్లాడుకుంటుంటాము అని ఆవిడ చెప్తుంటే నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించింది. ప్రతి ఒక్కళ్ళు ఇవి వాడటం కూడా అలవాటు చేసుకోవాలండి. ఎందుకునంటే మన కోసమే మనం తింటాం. ఇప్పుడు మనం ఇంట్లో ఇవన్నీ వాడటం వల్ల మనం ఆరోగ్యంగా ఉంటాం, ఇంకొకళ్ళ కోసం మనం ఏమి చెయ్యం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా దేశవాళీ విత్తనాలు, దేశవాళీ బియ్యాలు, ఇవన్నీ ఆవు పాలు, నెయ్యి, పెరుగు ఇవన్నీ కూడా వాడటం అలవాటు చేసుకోవాలి. చాలా చాలా ఆరోగ్యంగా ఉంటాము. ఒక నెల రోజులు వాడారంటే మీరే ప్రతి పది మందికి చెప్తారు. ఇప్పుడు నవీన్ గారి మాటల్లో మీరు ఒక వారికి జరిగిన ఎక్స్పీరియన్స్ వింటారు గురుగారు.
జై శ్రీరామ్ అండి, హరే కృష్ణ. నా పేరు నవీన్ అండి. నాది కోడంగల్ మండల్, పర్సపూర్ గ్రామం. నేను గత సంవత్సరం నుంచి లైట్గా ఒక ఒక ఎకరం లోపల కూరగాయలు పండిస్తున్నానండి న్యాచురల్గానే. ఆవు నా దగ్గర ఆవులు లేవు. అయితే నేను ఆవుల్ని నాకు ఆవు మూత్రంతో సార్ వీడియోలు చూసినా అన్నీ చూసినా ఎట్లా చేయాలని చెప్తే వేరే వాళ్ళ దగ్గర ఇద్దరు ముగ్గురు దగ్గరకు పోయినా, నాకు రోజు నాకు ఆవు మూత్రం కావాలి, గంపెడు పెండ కావాలని అడిగిన. మూత్రం అయితే ఎంతనన్నా పెట్టుకో కానీ పెండ తీయను రా బాయ్ అని చెప్పాను. సార్ సార్ అట్లా అనకుండా జర పుణ్యం వస్తుంది, ఆవును పెంచుకుని నా శాత కాదు, నాకైతే పెండ కావాలని చెప్పిన. పెండ కష్టం రా బాయ్ అంటే ఇట్లా ఇద్దరు ముగ్గురు అయితే ఒక ఆయన ఏం చేసిండంటే కొత్తగా దేశవాళీ ఆవులు, గిరావులు, సాయివాళ ఆవులు తీసుకొచ్చిండు. ఆయన దగ్గరికి పోయినా, అన్న నువ్వు పాలు తీసుకున్నావు ఏం చేస్తావు, ఈ ఆవులు ఎంత తెచ్చినావు అంటే నేను పాలు బూతుకోయడానికి తెచ్చిన. ఎంత పోతుంది బూతుకు? నలభై రూపాయలు లీటర్ పోతుంది అంటే నువ్వు నెయ్యి తయారు చేయి, నేను మూడు వేల కిలో అమ్మిపిస్తా, నాకైతే పెండి ఇయ్యాలి, నాకు పెండి ఇస్తేనే నీకు నెయ్యి అమ్మిపిస్తా, లేకపోతే అమ్మిపియనని చెప్పిన, కండిషన్ పెట్టిన. సరే రాబాయ్ నువ్వు అట్లయితే నాకు ఎనభై రూపాయల కిలో లీటర్ పడుతుంది కాబట్టి నువ్వు నెయ్యి అమ్మిపియ్యి, నీ పెండ తీసుకోపో అని చెప్తే నేను అతని పెండ మూత్రం నేను తీసుకుంటున్నా, నెయ్యి సేల్ చేస్తున్నా. మార్కెట్ ఫుల్ అయింది, అతను ఖుషి అయ్యిండు, నాకు సాటిస్ఫై అయింది. నేను రోజు ఉదయం నాలుగు గంటలకు లేవాలి, ఆడ పెండ తీసుకొని మషిన్లు వేసుకోవాలి, మూత్రం తెచ్చి మషిన్లు వేసుకోవాలి, అతను పాలు ఒకటి తీసుకొని పోవాలి డైలీ.
పిడికలు చేయాలి. సాయంత్రం సాయంత్రం పోయి పెండ అంతా తీసుకొని మొత్తం ఒక తాడిపత్రి పెద్దగా వేసి పిడికలు చేసుకోవాలి. పిడికలన్నీ ఒక పేరు వేసుకోవాలి, మొత్తం బూడిద చేసుకొని బూడిద మొత్తం చేనులో చల్లుకోవాలి. మొత్తం పెండ నాకు, పాలు ఆయనకు, గడ్డి ఆయననే, అంత ఆయననే, ఓన్లీ పెండ మూత్రం నాది. ఆ విధంగా చేసుకుంటూ పోయినా. ఒకసారి ఇట్లా మేడం గారిని ఇట్లా కలిసడం జరిగింది. రీసెంట్గా నాకు one one and half year అవుతుంది పెళ్ళి అయ్యి కూడా. ఎందుకో టెన్షన్ అవుతుంది ఇంతమందిని చూస్తుంటే, ఏమో నాకు కూడా అర్థమవుతలేదు. మస్తు మందితోటి మాట్లాడతా అంతా చేస్తా కానీ ఎందుకో నాకు కూడా అర్థమవుతలేదు. ఫస్ట్ టైం కాదు కావడం కానీ ఏమో మరి గురువు గారు ఉన్న భయం అవుతుంది, ఏమో తప్పుగా మాట్లాడతానని కూడా ఈ విధంగా చేస్తున్నా. అయితే నేను అమ్మ మన ఇంట్లో చెప్పిన, నా భార్యకి చెప్పిన, మా అమ్మ నాన్నకి చెప్పిన, అందరు చెప్పిన, మనకు ఫ్యూచర్ ఉంది దీంట్లో, ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల ఫ్యూచర్ ఉంది. నువ్వు మనిషివా గాడిదివరా, పక్కన వాళ్ళు ఏం చేస్తున్నావు నువ్వేం చేస్తావు అంటే అందరు ఇట్లా పోతే నువ్వు ఇట్లా పోతావా అని చెప్పి నన్ను తిట్టరు. కాదమ్మా అట్లా కాదు, దీనివల్ల మనకు ఆరోగ్యంగా ఉంటాం, మనం మంచిగా ఉంటాం, మనం తిందాం చేసుకుందామని వన్ ఎక్కర్ ఐదు రకాల దేశవాళీ రైస్ వేసిన వరి బియ్యాలు. ఒక రకం మేడం గారు ఇది కిడ్నీ టోన్స్కి వస్తుందని చెప్పి చిక్కీల కోయిల కదా మేడం, చిక్కీల కోయిల కూడా నాకు హాఫ్ కేజీ ఇచ్చింది మేడం. ఆ రైస్ని కూడా వేసిన. కులాకారు బియ్యం నా భార్యకు నేను తినిపించిన తర్వాత నేను ఎనిమిదో నెల నుంచి తినిపించిన, డైలీ రెండు కిలో డైలీ నెలకు రెండు కిలోల నెయ్యి తినిపించిన, కులకారు బియ్యము గంజి తౌడు తౌడు కూడా తాగిపించిన. పిల్లాడు పుట్టిన తర్వాత కరెక్ట్ నెల రోజుల్లో తలకాయ నిలబెట్టిండు. ఇప్పటి వరకు వాడు ఏడవాడు, గట్టి గుద్దినా కూడా ఏడవాడు, వాడు గట్టిగా ఉన్నాడు, మంచిగా ఉన్నాడు పిల్లాడైతే. ప్రాబ్లం అంటే ప్రాబ్లం ఏమైందంటే బేబీ గ్రోతింగ్ తగ్గింది కడుపులో ఉన్నప్పుడు. ఇలా అయింది మేడం ఎలా చేయాలని చెప్పి మేడం గారిని అడిగితే మేడం చెప్పింది అనమాట, ఏం చేయాలి మీరు ఈ కులాకారు బియ్యంని మీరు డైలీ తినిపియండి, కుండలోండి కుండలోని తినిపిస్తారంటే మంచిగా గ్రోత్ పెరుగుతుందని చెప్పిండు. అలాగే చేసిన, చేసి రిజల్ట్ పాస్ అయినాక నేను కూడా కులాకారు రైస్ పండించిన పండించిన ఇప్పుడు మొత్తం మా వండి ఐదు రకాల రైస్ తింటున్నాం మేము. నారాయణ కామెంట్ తింటున్నాం, చ మైసూరు మల్లిక తింటున్నాం, చిక్కిల కోయలు తింటున్నాం, కులాకారు తింటున్నాం, రక్తశాలి తింటున్నాం. ఇవన్నీ రైస్ మా దగ్గర వండించుకొని మరి తింటున్నాం. మస్తు మంది అడుగుతారు మాకు కావాలంటే కిలక నెక్కిస్తలే, నాకు కావాలి కదా, నాకు కూడా స్వార్థం ఉంది కాబట్టి నేను ఎవరికి ఇస్తలే. అట్లే ఫైవ్ ఇయర్ ఫా ఫైవ్ ఇయర్ కూడా స్టార్ట్ చేసిన, కానీ పెద్ద మొత్తంలో కాదు, ఒక బాక్స్ చిన్న చిన్నగా చిన్న చిన్నగా పెట్టుకుంటూ పోతున్నా. అలాగే ఈరోజు ప్రోగ్రామ్ ఎక్కడైనా ఉంది, దూరం దూరం ఉన్న ఆడిపోదామంటే ఇంట్లో గొడ్డేడిసి పిల్ల తల్లి ఏడిసి అన్నట్ల ఎక్కడ పోనీకి అవుతుంది, జర దగ్గర ఉందని చెప్పి ఇక్కడ వచ్చుకమైంది. ఇప్పుడు ఇక ఏ వ్యవసాయం చేద్దామని మా ఇంట్లో అడిగిన, నాకెవరు ఇంట్లో సపోర్ట్ లేదు, ఒక్కనే చేస్తున్నా. మా అమ్మని అడిగితే నన్ను చంపేటట్లు ఉన్నవరు, నువ్వు కలిపి మందు కొట్టరా అంటే మందు కొట్టవు, కలువమని చెప్తావు, చల్ నేను రానేరా నువ్వేమన్నా చేసుకోపో అని చెప్పి అంటారు. నా భార్యనంటే నీవేదన్నా ఒక జాబ్ చేసి నాకు పెడితే తిందామని నేను వచ్చిన, నువ్వు నన్ను చేనికి రమ్మంటావు అని చెప్పి నా భార్య అంటుంది. ఏం చేయలే, ఇక మీ ఏమన్నా చేసుకొని తెచ్చి పెడితే తిన, వండి అన్న పెట్టుండి, వండి పెట్టే తాలో కూడా ఒక ప్రాబ్లం పెట్టింది. మర కుండ తీసుకురాకు, బరువు ఎక్కుంది, కుండొద్దు, ఏమన్నా చేయి నువ్వు, అదే నేను ఇత్తడి బో ఆ బోన్లో చేస్తా కానీ నువ్వు దాంట్లోకి వస్తాను లేదు, మీ కుండలు వండకపోతే అంటే నేను ఇంట్లోకి వెళ్ళిపోతాను చెప్పిన. నీ పూర్తి వండుతామని చెప్పి మెల్లమెల్ల మెల్లమెల్ల స్టార్ట్ చేసి ఇప్పుడు అందరూ వండుకొని తింటుండ్రు టేస్ట్ అయినందుకు. ఇది కొద్ది కొద్ది అవుతుంది, చాలా చెప్పేది ఉంది కానీ ఎందుకో జర టెన్షన్ ఎక్కువ అవుతుంది సార్, ఏమనుకోవద్దు. నా నెంబర్ వచ్చేసి సెవెన్ జీరో, నా పేరు నవీన్ అండి, కోడంగల్ మండల్, పర్సపూర్ గ్రామం. నాది మొత్తం నలభై ఎకరాల క్షేత్రం, ఒక్కనే చేసేది ఐదు ఎకరాలు చేస్తున్న ఫార్మింగ్ అంటే న్యాచురల్గా, మిగతాది మొత్తం వేరే వాళ్ళకి లీజుకి ఇచ్చిన. నాకు జర మంచిగా మా ఇంటి వాళ్ళు కానీ బయటికి అంత సహకారం అయితే మొత్తం ఐదు బాయిలు ఉన్నాయి. ఇప్పుడు ఒక బావి పెద్దగా పూడిక తీపిస్తున్నా, బోర్లు తక్కువ ఉన్నాయి, బాయిల నీళ్ళే వాడుతుంటాను నేను. ఇప్పుడు కూడా షెడ్ స్టార్ట్ అయింది ఆవుల కొరకు. Seven zero three six four nine seven four six one, seven zero three six four nine seven four six one. Job అంటే వ్యవసాయమే జాబ్ అంటే నాది. అవకాశం ఇచ్చిన మేడం గారికి, గురువు గారికి ధన్యవాదాలు. Thank you madam.
Naveen గారు ఇది ఈ బియ్యం వాళ్ళ ఆవిడకి తినిపించిన తర్వాత దానికి కృతజ్ఞతగా అదే బియ్యం పండిస్తున్నారండి.
Oh very good, very good.
ఎందుకోనంటే ఎయిట్ అండ్ హాఫ్ మంత్లో వంద గ్రాముల బేబీ అంటే మీరు ఒక్కసారి ఇమాజిన్ చేయండి. ఆ బేబీ పుట్టిన తర్వాత ఇంక్యుబేటర్లో పెట్టి చాలా ప్రాబ్లమ్స్, అసలు మనం ఆ బిడ్డని కాపాడుకోలేము, చూ చూడలేము అసలు వాళ్ళు పడే అవస్థ, ఆ గుచ్చే ఇంజెక్షన్స్ ఇవన్నీ. చాలా బాధపడ్డారు పాపం. ఏం బాధపడకండి అని చెప్పి గురుగారికి చెప్పిన వెంటనే వరి తౌడుతోటి లడ్డు చేసి ఇవ్వండి అని అన్నారు. వీళ్ళకి మాకు దాదాపుగా ఒక ఇరవై కిలోమీటర్లు ఉండొచ్చేమో.
ముప్పై
నాకు ఇద్దరు అమ్మాయిలు, వాళ్ళిద్దరు లడ్డూలు చేస్తే రండి తీసుకెళ్తారంటే వచ్చారు పాపం. వచ్చి తీసుకొని వెళ్ళి గురుగారు వరి తౌడు ఇవ్వటం, ఆ తౌడు తాగిపించడం. పాపం ఆ అమ్మాయి నెయ్యి తినను అని వరి తౌడు నానబెట్టి, అది బీ ట్వెల్వ్ చాలా పుష్కలంగా లభిస్తుంది, అది కూడా తిననని, ఈ బియ్యం కూడా తిననని తర్వాత ఎలా నచ్చ చెప్పుకున్నారో నిజంగా తెలియదు కానీ చాలా బాగా నచ్చ చెప్పి ఆ అమ్మాయితో తినిపించారు. మంచి పండంటి బిడ్డ. అసలు చెప్తుంటేనే మేడం అంతమంది పిల్లల్లో మా పిల్లోడు భలే ఏదో ఆకర్షణగా కనిపిస్తున్నాడు మేడం. డెలివరీ అవ్వగానే వెంటనే ఫోన్ చేశాడు, మా సిస్టర్స్ ఉన్నా కూడా ఇలా చేయరేమో, చాలా చాలా thanks madam అని. దానికి కృతజ్ఞతగా ఆ రైసు ఆ బియ్యం పండించడం స్టార్ట్ చేశారు. అదే
ఆరు నెలల పిల్లవాడు, ఆరు
చాలా యాక్టివ్గా ఉంటాడండి బాబు కూడా గురువుగారు.
ఆరు నెలలు ఉన్నప్పుడు తీసిన ఫోటో, ఆరు నెలలు ఉన్నప్పుడు తీసిన ఫోటో ఇచ్చిన.
నీ నీ నెంబర్ ఇచ్చావా? నీ అడిగిన వాళ్ళకి వాట్సాప్ చేయి.
<chuckles> కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు ఇవి తినటం అలవాటు చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు పండించుకుంటే ఇంకా చాలా చాలా సంతోషం. అందరూ మన సమాజంలో ప్రతి ఒక్కళ్ళు అందరం ఉన్నాం. మన ఈ వాతావరణం ఇదంతా కూడా సెట్ అయ్యి గురువుగారు అన్నట్టు అకాల వర్షాలు ఇలాంటివి లేకుండా మనకి ఉపయోగపడేగా వర్షాలు పడతాయి. మనందరి ఆరోగ్యాలు కూడా బాగుంటాయి. మన పిల్లలు బాగా చదువుకొని ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ అందరికీ ఆల్ the best చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.
Thank you అమ్మా, thank you Naveen.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.